హాయ్ ఫ్రెండ్స్, మునగాకు కారం పొడి కావాల్సిన సామాన్లు. ఇంకా ముందుగా ప్యాన్ పెట్టుకొని ఇందులో వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, శనగగుడ్లు, శనగపప్పు, జీలకర్ర అన్నీ వేసుకొని ఇవన్నీ ఒకేసారి వేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే అన్నీ ఒకే సెమీ టైంలో ఫ్రై అయితే దాని టేస్టే వేరేగా ఉంటుంది. ఇలా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం చింతపండు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. షుగర్, బీపీ కంట్రోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. చాలా రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న తర్వాత దానిని వేరొక బౌల్లో మనం తీసుకున్నాం ఫ్రెండ్స్. అది ఈలోపు చల్లగా అవుతుంది. అదే బాండీలో కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లో ముందుగా కడిగి శుభ్రపరిచి ఆరబెట్టిన మునగాకుని వేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ మునగాకు కంటి చూపును మెరుగుపరుస్తుంది, షుగర్ బీపీ కంట్రోల్లో ఉంచుతుంది ఫ్రెండ్స్. అలాగే క్యాన్సర్ సమస్యలు కూడా రాకుండా చేస్తుంది ఫ్రెండ్స్. అందువల్లే నేను మునగాకుని రకరకాలుగా వాడుతున్నాను ఫ్రెండ్స్. ఇది మీకు సంవత్సరం పాటు నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనిని మీరు ఈ మునగాకు వేగిన తర్వాత అందులో ముందుగా మనం వేసిన పోపు దినుసులు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనిని చల్ల చల్లబరచాలి ఫ్రెండ్స్. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, రుచికి సరిపడా. అలా వేసుకున్న తర్వాత మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. అలా రెడీ, ఎంతో రుచికరమైన మునగాకు కారం పొడి రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఎంతో ఆరోగ్యం ఆరోగ్యానికి మేలు చేసే విధంగా ఉంది. దీనిని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అన్నీ మటుమాయం.